జై గణేష్ మహారాజ్కి జై అంటే లేస్తారు. పైకి ఎత్తుకుపోతుండ్రు, చాలా ఇబ్బంది అవుతుంది గుట్ట మించి. ఇంకా అక్కడ ఇంకా అక్కడి నుంచి బండి మించి ఇంకా ఇక్కడ నుంచి ఇట్లా తీసుకుపోవాలి. ఇగో పైకి గుట్ట పైన ఉంటుంది. చాలా వెయిట్ ఉంది, తక్కువ ఉన్నారు మనుషులు. ఇది చూడు, చాలా వెయిట్ ఉంది కాబట్టి కదా ఎంతమంది పట్టినా అసలు గుట్ట పైకి అక్కడికి ఎక్కియాలి.
అయ్యి మొత్తం కళ్ళు మొత్తం పైన ఉంటాయి.
అదిగో
వీడియో తీస్తాం అమ్మకి.
అదిగో వెయిట్ ఎక్కువ ఉంది చాలా. వర్షం వస్తుంది, వర్షానికి కూడా జారుతున్నాయి చేతులు అలవి. వర్షానికి కూడా అట్లనే చెప్తా ఉన్నారు. వర్షం జై లేపండి పైకి, ఓ మెల్లగా జాగ్రత్త. సరే చేయి తగులుతుంది కమిటీ వాళ్ళకి, అగో చేయి తగులుతుంది. అసలు వర్షం వస్తుంది, వర్షము చేతులు జారుతా ఉన్నాయి, కాళ్ళు జారుతా ఉన్నాయి, మొత్తం పచ్చిగా ఉన్నాయి. బండల పైన కూడా అట్లనే తీసుకున్నాను. పోనా లేపా, పైన డెకరేషన్ తగులుతుంది వాళ్ళకి. డెకరేషన్ పైన హైట్ కలుసుకొని పోయిరా. స్టేజ్ తీసేసిన ఒకసారి అయితే, ఈసారి కొంచెం నయ్యం. కమిటీలకే అందం వచ్చింది వినాయకుడు రాగానే. నిన్నటి మొన్నటి దాకా కష్టపడి చేసిన మా తమ్ముళ్ళు, ఇప్పుడు కమిటీలకి అందం వచ్చింది. గ్రూప్ టీంకు లీడర్ ఈయన, పెద్ద లీడర్. లిల్లీ చూడు, వాళ్ళతో పాటు ఉరికొచ్చింది. వినాయకుడు మాత్రం లేపుతలేదు. లిల్లీ ఇడుకు అంటాను బాబాయ్ కిరాయా బాబాయ్ బండిగా ఫ్రీగా తీసుకురావాలని కిరాయి అంట. సొంతం బండి పెట్టుకొని అట్లా డబ్బులు మా నాన్న గుడికి పోతారంట, వినాయకుని ఇక్కడ పెట్టి గుడి ఎక్కడంట. ఏం చేయాలి చట్. పెద్ద వినాయకుడు వచ్చిండని అమ్మవారికి కొబ్బరికాయ కొడుతున్నాడు. వినాయకుని దించి స్టేజ్లోకి లోపలికి వచ్చింది, పెట్టి మళ్ళీ ట్యాప్ మూసిండు.